హాయ్ ఫ్రెండ్స్, కర్పూరం వల్ల లాభాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్పూరంలో నెయ్యి వేసి పేస్ట్లా చేసి దాన్ని రాస్తుంటే గాయాలు, పుండ్లు త్వరగా మానుతాయి, ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఉంటుంది. కర్పూరం నెయ్యి పేస్టును కణతలపై రాస్తుంటే తలనొప్పి పోతుంది. దీన్ని వాపులపై రాసిన ఫలితం ఉంటుంది. కర్పూర తైలాన్ని నీటిలో కలిపి ఆ తైలంతో చర్మంపై కడుగుతూ ఉంటే దురదలు, దద్దుర్లు తగ్గిపోతాయి. రాత్రి నిద్రించేటప్పుడు కర్పూర తైలాన్ని కొన్ని చుక్కలు దిండు మీద చల్లాలి. ఆ వాసన పీలిస్తే గాఢ నిద్రలోకి జారుకుంటారు. మీరు రోజు వాడే హెయిర్ ఆయిల్లో కాస్త కర్పూర తైలం కలిపి తలకు రాసుకుంటే రక్త ప్రసరణ సరిగ్గా జరుగుతుంది. జుట్టుకు పోషకాలు లభించి శిరోజాలు ఒత్తుగా దృఢంగా పెరుగుతాయి. కర్పూర తైలాన్ని కొద్దిగా తీసుకుని నీటిలో కలిపి ఆ నీటితో తలకు బాగా మర్దన చేయాలి. పది నిమిషాలు ఆగాక తలస్నానం చేయాలి. దీంతో పేల సమస్య చాలా వరకు తగ్గుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.